అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు వారికి, జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు భగవద్గీతలోని జ్ఞానం అందరూ తెలుసుకోవాలని, అందరికీ ఆ జ్ఞానం తెలియాలనే ఉద్దేశంతోనే భగవద్గీత మీ ముందుకు వచ్చి చదువుకోవడం జరుగుతున్నది. ఈరోజు భగవద్గీతలోని కర్మయోగం అనే అధ్యాయంలో పదిహేడవ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. యస్త్వాత్మరతిరేవ స్యాదాత్మ తృప్తచ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్ట తస్య కార్యం న విద్యతే. ఈ శ్లోకము బ్రహ్మయోగము గురించి తెలియజేశారు. భావము: ఆత్మయందే లగ్నమగుచు ఆత్మతోనే తృప్తి పొంది ఆత్మతోనే సంతోషము పొందువానికి ఏ కార్యము లేదు. ఇంకా కొంత వివరంగా తెలుసుకుంటే ఇక్కడ పనులు చేయుచు యజ్ఞ సంబంధముగా కార్యములు చేసినప్పటికీ పనులు చేయుచు యజ్ఞ సంబంధముగా కార్యములు చేసినప్పటికీ కర్మలంటవని లేని ఎడల కర్మ బంధనములు ఏర్పడునని తెలుసుకున్నాము. దానినే కర్మయోగమని అంటున్నాము. ఉన్న రెండు యోగముల్లో రెండవది బ్రహ్మయోగము. బ్రహ్మయోగమున మానవుడు ఏ పని చేయకుండా ఆత్మయందు లగ్నమై ఉండును. బ్రహ్మయోగి ఏ పని చేయకుండా ఆత్మయందే లగ్నమై ఉండును. అట్టి బ్రహ్మయోగి ఆత్మయందు లగ్నమై ఉండి దానియందే తృప్తి, దానియందే సంతోషము పొందుచుండును. కావున అట్టి వానికి బయట పనులతో సంబంధము లేదు. ఆత్మను పొందిన బ్రహ్మయోగికి బయట ప్రపంచ కార్యములతో పని లేదు. ఈ బ్రహ్మయోగము వివాహితులకు మరియు కొందరి జీవనమునకు ఆధారమై ఉన్న వానికి తగదు. ఎందుకనగా అతడు ఇతరుల కొరకు పనులు చేయవలసి ఉన్నది. ఏ పని లేని వానికి బ్రహ్మయోగము అనుకూలమైనది. అట్లు కాక పని చేయవలసిన ఉన్నవానికి కర్మయోగము తప్ప వేరు దారి లేదు. సంసారికి బాధ్యతలున్న వాళ్ళకి పనులు చేయవలసి ఉంటుంది కాబట్టి వారికి బ్రహ్మయోగము తగదు. ఏ పని లేని వాళ్ళకి ఈ బ్రహ్మయోగము చేయటానికి అనువుగా ఉంటుంది అని స్వామివారు శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో మనకి తెలియజేశారు. రెండు యోగముల్లో కర్మయోగము పనులు చేసేవారికి, వివాహమైన వారికి కర్మయోగము అనుకూలముగా ఉంటుంది. ఏ పని చేయని వారికి, వివాహము చేసుకోని వారికి అనుకూలముగా ఉండేది బ్రహ్మయోగము అనుకూలంగా ఉంటుందని ఇక్కడ స్వామివారు తెలియజేశారు. కాబట్టి అందరము బ్రహ్మయోగం అంటే ఏంటి, కర్మయోగం అంటే ఏంటి, ఈ రెండు యోగముల వల్ల మనము జ్ఞానము తెలుసుకొని యోగము ఆచరించి పరమాత్మను చేరుకుంటారనే ఉద్దేశంతోనే ఈ రెండు యోగాల గురించి స్వామి ఈ శ్లోకములో తెలియజేయబడింది. అందరికీ నమస్కారం.